కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం నియోజకవర్గం సుజాత నగర్ మండలం సీతంపేట బంజారా సిపిఐ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా లవడియా గోపి భారీ ర్యాలీతో బయలుదేరి నామినేషన్ వేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే దృష్టికి తీసుకురావాలని, అలాగే పంచాయతీ సమస్యలు లేకుండా అభివృద్ధి బాటలో తీసుకెళ్తారని ఆయన హామీ ఇచ్చారు. తర్వాత ఆయనతో పాటు పది మంది వార్డు సభ్యులు కూడా నామినేషన్ వేశారు. ఈ కార్యక్రమంలో పార్టీ కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
పంచాయతీ తరపున కోనంనేని గారి నాయకత్వంలో గోపి అనే వ్యక్తిని మన అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతుంది. గ్రామ ప్రజలందరికీ నేను మనవి చేసేది ఒకటే, నీతిని నిజాయితీగా అభివృద్ధిని ముందు తీసుకెళ్తున్న మన కోనంనేని నాయకత్వం ఆధ్వర్యంలో నిలబడ్డ మన అభ్యర్థులు పది వార్డు నెంబర్ల అభ్యర్థులందరినీ గెలిపిస్తారని గ్రామ ప్రజలకు మరీ మరీ కోరుకుంటూ శిరస్సు వంచి నమస్కారాలు చేస్తూ, ఇవాళ ఈ గ్రామంలో అభివృద్ధే ధ్యేయంగా కమ్యూనిస్టు పార్టీ ఉంటుందని ప్రజలకు ఇవాళ ఈ నామినేషన్ వేసే సందర్భంగా హామీ ఇస్తూ, ఇవాళ మీకు ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మనకు ఆదుకునే నాయకత్వం ఉంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో షబీర్ పాషా గారు, అదేవిధంగా మన కోనంనేని నాయకత్వంలో మనం చేస్తున్న పనిని అభివృద్ధే ధ్యేయంగా ప్రజలందరూ ఓటేస్తారని చెప్పి మీకు కోరడం జరుగుతుంది.
లావడియా గోపి అనే నేను సుజాతనగర్ మండలం సీతంపేట బంజారా గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా సిపిఐ పార్టీ తరఫున నాతో పాటు నన్ను బలపరుస్తున్న పది మంది వార్డు సభ్యులతో ఈరోజు నామినేషన్ నామినేషన్ జరిగింది. నాతో పాటు సిపిఐ పార్టీ తరఫున వార్డు నెంబర్ను మరియు సర్పంచ్ గెలిపించుకోవాలని కోరుతున్నాను.